అందరికీ నమస్కారం. పూజలో ఇలా జరిగితే దేవుడు మీకు ఏదో చెప్పబోతున్నాడు, కోట్లు సంపాదిస్తున్నారు. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేస్తారు. దీపం వెలుగులోనే మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మరి ఇంతటి శక్తివంతమైన దీపారాధన చేసేటప్పుడు ఆ దేవుడు ముందుగానే మనకు కొన్ని సంకేతాలను తెలియజేస్తాడట. ఆ సంకేతాలను గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది. విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి కోట్లు సంపాదించే అవకాశాలు లభిస్తాయి. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. అలాగే లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక మనం ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఒక్కోసారి కుంకుమ కింద పడిపోతూ ఉంటుంది. కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది. పార్వతి స్వరూపమైన కుంకుమ కింద పడితే ఏదో చెడు జరిగిపోతుందని ఎంత భయపడిపోతూ ఉంటారు. కానీ ఇందులో ఎలాంటి నిజం లేదు. మీ చేతి నుండి కుంకుమ కింద పడితే స్వయంగా భూదేవికి బొట్టు పెట్టినట్లుగా మనం భావించాలి. అలాగే భూదేవి మీ చేతుల మీదుగా తనకు తానే కుంకుమ బొట్టు పెట్టించుకుంటుందట. కాబట్టి ఎప్పుడైనా కుంకుమ చేజారితే ఆ కుంకుమను ఒక పేపర్లో చుట్టేసి ఏదైనా చెట్టు దగ్గర వేసేయండి. చీపురుతో మాత్రం కుంకుమను అస్సలు ఎత్తకూడదు. లేకపోతే కొత్త వస్త్రంతో అయినా ఆ పడిన కుంకుమను శుభ్రం చేయాలి. అలాగే ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మన చేతులు కాలుతూ ఉంటాయి. దీపం వెలిగించేటప్పుడు లేదా దేవునికి హారతి ఇచ్చేటప్పుడు అలాగే అగరవత్తులను వెలిగించే సమయంలో అప్పుడప్పుడు మన చేతులు కాలుతూ ఉంటాయి. ఇది చాలా శుభ సంకేతం అని భావించాలి. దీపారాధన చేసేటప్పుడు ఇలా జరిగితే మీ పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని, మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని, కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారని అర్థం. అలాగే పూజలు చేసే సమయంలో దేవునికి హారతి ఇచ్చేటప్పుడు దేవుని ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది. దేవునికి హారతి ఇస్తుంటే దేవుడు నవ్వినట్టుగా కనిపిస్తుంది. ఇది చాలా శుభశకునం. ఇలా ఎవరికైనా కనిపిస్తే ఇక మీ జన్మం ధన్యమైపోయినట్లే. మీరు చేసే పూజలకి ఆ దేవునికి పాదాల చెంతకు చేరుతున్నాయని ఒక శుభ సంకేతంగా మనం భావించాలి. అలాగే ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి పెట్టిన పూలు కింద పడిపోతూ ఉంటాయి. ఇలా జరిగితే మాత్రం చాలా అదృష్టంగా మీరు భావించండి. మీ ఇంట్లో దేవతలు ఉన్నారని సంకేతం. ఇక ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇలా కింద పడిన పువ్వును తీసుకొని మీ బీరువాలో పెట్టుకోండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే దీపంలో ఉన్న ఒత్తులు పూర్తిగా కాలిపోతే దానిని శుభ సూచకంగా మీరు భావిస్తారు. దీపంలోని వత్తులు పూర్తిగా కాలిపోతే మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయని సంకేతం.
అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి గజ్జల శబ్దం వినిపిస్తూ ఉంటాయి. మీకు గజ్జల శబ్దం వినిపిస్తే లక్ష్మీదేవి ఇంట్లోనే తిరుగుతుందని, అంతులేని ఐశ్వర్యాన్ని మీ ఇంట్లోకి తీసుకురాబోతుందని సంకేతం. అలాగే ఒక్కోసారి మన ఇంట్లో ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తారు, ఎవరో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇలా అనిపించినా సరే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని సంకేతం. దీపంలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అయితే ఒక్కోసారి దీపంలో నూనె లేకపోయినా సరే దీపం వెలుగుతూనే ఉంటుంది. ఇలా జరిగితే మాత్రం మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించిందని సంకేతం. మీ పూజలకు దేవతలు సంతోషించారని, మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉందని భావించాలి. అలాగే ఒక్కోసారి మన కలలో దేవతలు కనిపిస్తారు. కలలో దేవుళ్ళు కనిపిస్తే మీ ఇంటికి ఏదో ఒక మంచి జరగబోతుందని, త్వరలోనే మీరు శుభవార్తను వినబోతున్నారని అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్కోసారి ఆవలింతలు వస్తూ ఉంటాయి. పూజలో ఆవలింతలు వస్తే మీ శరీరానికి దైవశక్తులు ప్రవేశించాయని అర్థం. అలాగే పూజలో కొబ్బరికాయ కొట్టినప్పుడు కొబ్బరికాయ కుళ్ళిపోతే అశుభ సంకేతంగా భావించాలి. ఇలా జరిగితే మీ పూజలో ఏదో లోపం ఉందని అర్థం. అదేవిధంగా కొబ్బరికాయలో పువ్వు వస్తే మీ ఇంటికి ఆదాయం పెరిగిపోతుందని అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటే మీ నైవేద్యాన్ని దేవుడు స్వీకరించాడని అర్థం. అలాగే దీపారాధన సమయంలో దీపం కొండెక్కితే అస్సలు మంచిది కాదు. పూజలో దీపం కొండెక్కితే మీ ఇంటికి యజమాని డబ్బు సమస్యలు రాబోతున్నాయని అలాగే సంకేతం. అలాగే మీ ఇంటికి కీడు జరుగుతుందని నమ్మకం. అలాగే ఒక్కోసారి దీపం చాలా ప్రకాశవంతంగా వెలుగుతుంది. ఇలా జరిగిన మీ ఇంటికి చాలా మంచిది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీ ఇంటి తూర్పు దిశలో అరటి మొక్కను నాటుతుంది. ఇంటి తూర్పు దిశలో అరటి మొక్క ఉంటే మీ ఇల్లంతా డబ్బుతో నిండుతుంది. మీ ఇంట్లో ఒకే చోట 3 బల్లులు కనిపిస్తే లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలాగే తులసి మొక్క దగ్గర బల్లులు కనిపిస్తే అది కూడా చాలా శుభప్రదంగా భావిస్తారు. అలాగే బల్లి మీద పడితే చాలామంది అశుభంగా భావిస్తారు. అయితే బల్లి మీద పడటం వల్ల త్వరలోనే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని సంకేతం. ఇంట్లో నల్ల చీమలు కనిపించినా మీ ఇంటికి డబ్బు రాబోతుందని సంకేతం. ఒకవేళ ఎర్రటి చీమలు కనిపిస్తే మాత్రం కుటుంబ సభ్యులకు అనారోగ్యం సమస్యలు ఏర్పడతాయి, డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అయితే మీ చేతి నుండి ఉప్పు కింద పడితే మీ ఇంట్లో డబ్బు నష్టాలు జరగబోతున్నాయని సంకేతం. మీకు ఎక్కడైనా గుడ్లగూబ కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని అర్థం. తులసి మొక్కల్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. తులసి మొక్క ఎండిపోతుంటే మీ ఇంటికి ఏదో చెడు జరగబోతుందని సంకేతం. అలాగే ఆడవాళ్ళు ఎడమ కన్ను అదిరితే ఏదో మంచి శుభవార్తను వినబోతున్నారని అర్థం. కానీ కుడి కన్ను అదిరితే మాత్రం దురదృష్టం పట్టబోతుందని సంకేతం. ఇంటి ముందుకు ప్రతిరోజు కాకి వస్తే దేవతల రాకకు సంకేతం. దేవతలకు అలాగే కాకులకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. అలాగే పూజలు చేస్తున్నట్టుగా పూజలు కనిపిస్తే భగవంతుని అనుగ్రహం మీ ఇంటిపై ఉందని అర్థం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకొని మేము పెట్టిన వీడియోస్ మీకు త్వరగా చేరుతాయి. ఇంతవరకు ఈ వీడియోను చూసినందుకు అందరికీ ధన్యవాదములు.